Hi children, how are you? మనం గుండ్రని వ్రాత పార్ట్ 1లో రౌండ్లని ఎలా చుట్టామో చూసేశారు కదా, రాసేశారు కదా, మీకు వచ్చేసింది కదా. నేను వచ్చేసిందనే అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఇంకొక టెక్నిక్ ఏం చేయాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి, ఫాలో అవ్వండి, ఓకేనా? అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామంటే రౌండ్ను మనం గ్యాప్ ఇచ్చుకుంటూ రాసాము ఫస్ట్ వీడియోలో. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆ రౌండ్లలో ఫస్ట్ ఒక 2 రౌండ్స్ రాసి మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి 3 రౌండ్స్, అట్లా గ్యాప్ ఇచ్చి 4 రౌండ్స్, అట్లా 5 రౌండ్స్, అట్లా గ్యాప్ ఇస్తూ ఆ రౌండ్స్ యొక్క సంఖ్యని మనం పెంచుతూ వెళ్ళాలి. ఎందుకు పెంచమంటున్నాను? అర్థమైందనుకుంటా మీకు. ఎందుకో తెలుసా? మనము రైటింగ్ రాసేటప్పుడు మన వర్డ్స్లో ఉన్న లెటర్స్ ఇలాగే ఉంటాయి కదా. ఒకసారి 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, అలా ఉంటాయి. కాబట్టి అలా ఉన్నప్పుడు మనం ఎలా రాయాలి అనేటటువంటి ప్రాక్టీస్ అనేది ఇక్కడ మనకు వచ్చేస్తుంది. కాబట్టి practice makes a man perfect అని అన్నారు కదా పెద్దలు. కాబట్టి మనం అభ్యాసం చేస్తే ఏదైనా తప్పకుండా వచ్చేస్తుంది. మరి ఎందుకు ఇలా రాయాలి అని అనుకుంటున్నారు కదూ. అప్పుడు అక్కడ వచ్చేసింది కదా రౌండ్ అనేది, మళ్ళీ 2 2 3 3 4 4, అబ్బా ఎందుకు రాయాలి అని అనిపిస్తుందా మీకు? ఎందుకు అనిపిస్తుందంటే రాసిందే మళ్ళీ రాస్తూ ఉన్నప్పుడు మనకు అలా అనిపిస్తుంది. మరి దీంట్లో ఉన్నటువంటి గమ్మత్తు ఏంటో తెలుసుకుంటే అమ్మో రాయాలి కదా అని అనిపిస్తుంది మీకు. ఆ గమ్మత్తు ఏమిటో చెప్తా వింటారా? ఆ గమ్మత్తు ఏమిటి అంటే, ఇప్పుడు మనం మీ ఫ్రెండ్స్ కానీ మీది కానీ ఒక్కసారి రాస్తున్నప్పుడు ఆ వర్డ్స్ని పరిశీలన చేసుకోండి. ఆ పరిశీలన చేసుకుంటున్నప్పుడు ఆ వర్డ్స్లో ఉన్నటువంటి లెటర్స్ ఉంటాయి కదా, ఆ లెటర్స్ యొక్క మధ్యలో, లెటర్స్ మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలి అనేటటువంటి విషయాన్ని గమనిస్తే మీకు అర్థమవుతుంది. కొంతమంది ఏమో ఒక వర్డ్లో ఉన్నటువంటి లెటర్స్కి ఎక్కువగా గ్యాప్ ఇస్తారు, మరికొంతమంది చాలా తక్కువగా గ్యాప్ ఇచ్చి దగ్గర దగ్గరగా అక్షరానికి అక్షరానికి కలిపేటట్టు రాసేస్తారు. మరికొంత మంది ఏమో ఆహా ఎంత ఉండాలో అంత ఇస్తారు. అది చూడగానే మనకేమనిపిస్తుంది, అమ్మో వీళ్ళ రైటింగ్ ఎంత బాగుందో అని అనిపిస్తుంది అన్నట్టు. మరి మీ రైటింగ్ కూడా అంత బాగుంది అని మీరు అనిపించుకోవాలి కదా.
అనిపించుకోవడం కోసం మనం ఇక్కడ బేసిక్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. అందుకని మరి ప్రాక్టీస్ చేస్తారు కదా, చేయాలని అనిపిస్తుంది కదా ఇప్పుడు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే చేసేద్దాం. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి, ఎట్లా రాయాలి అనేటటువంటి అంశాలు, ఆ రౌండ్లని చెప్పాను కదా నిన్న వీడియోలో. రౌండ్లు ఎలా ఉండాలని చెప్పాను, బంతిలాగా, లడ్డూలలాగా అలా ఉండాలి. అలా ఉండాలి అంటే వాటిని ముందుగా పెట్టుకొని, మనం ముందు పెట్టుకొని కూడా రాయొచ్చు అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజెప్పాను. కాబట్టి ఇప్పుడు ఇలా నేను ఎలా అయితే రాస్తున్నానో అలాగే రాయడానికి ప్రయత్నం చేయండి. చేస్తే తప్పకుండా వచ్చేస్తుంది. కాబట్టి మరి చేస్తారు కదా, నేను ఎలా రాస్తున్నానో బాగా పరిశీలించండి, గమనించండి, ఆ తర్వాత ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు వచ్చేస్తుంది. నాలాగా మీరు కూడా రాయగలుగుతారు. అమ్మో నాకు వచ్చేసింది అని మీకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. మరి నెక్స్ట్ టెక్నిక్స్ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Bye children.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.